కూర్చున్న పవిత్రమైన స్థలం. నమస్కారం చేసుకోండి. అక్కడ ఆయన స్వామి నివాస గృహం. స్వామి నివాస గృహంలో ఆనాడు వడ్రంగి పని చేస్తూ ఉండేవారు. ఆనాటి గ్రామం పేరు కందిమల్లాయపల్లి. ఈ గ్రామంలో పోలేరమ్మ జాతర చేస్తూ గ్రామమంతా చందా వేస్తే స్వామిని కూడా చందా అడిగినారు ఆనాడు గ్రామస్తులు. అడిగితే చందా నేను ఇవ్వలేనయ్యా, మరి పోలేరమ్మ జాతర అంటున్నారు మీరు, జాతరకు నా చేతనైంది రథం తయారు చేయిస్తాను ఊరేగింపుకున్నారట స్వామి. రథం అంటే గిలకల బండి. ఈ గ్రామం కందిమల్లారెడ్డి గ్రామస్తులు ఒప్పుకోలేదు ఆయన్ను. నువ్వు చందా ఇవ్వకపోతే నిన్ను గ్రామం నుంచే బహిష్కరిస్తామన్నాడంట మున్సబ్ కందిమల్లారెడ్డి స్వామిని. నేను ఇవ్వలేనయ్యా, రథం తయారు చేయిస్తానన్నాను, అయినా మీరు నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నారు, సరే కానివ్వండి, ఇచ్చే సందర్భం వచ్చి ఇస్తానన్నాడంట స్వామి. మరి ఇస్తానంటే ఎప్పుడూ కాదు, ఇవ్వాల్సింది రచ్చబండ దగ్గర రచ్చబండ దగ్గరే ఇమ్మన్నాడంట మున్సు కందిమల్లారెడ్డి స్వామిని. అప్పుడు ఆయన మహిమ ఈ మున్సుప్పు ఈ గ్రామస్తులకు తెలియజేయాలనుకుని స్వామి పోలేరమ్మను మట్టి బొమ్మను చేయించి గ్రామ నడివీధిలో పెట్టినారంట అమ్మవారిని గ్రామోత్సవానికి ఈ గ్రామస్తులు. ఈ గ్రామ మున్సు కందిమల్లారెడ్డి పొగాకు కాడ చుట్ట తయారు చేసుకునేదే స్వామి గమనించి ఈ రచ్చబండ దగ్గర ఎవరైతే చుట్ట తాగే పెద్దలున్నారో ఆనాడు ఎవరి దగ్గర కూడా చెకుముకి రాళ్ళు వెలిగించుకునేవి. ఆ చెకుముకి రాళ్ళు లేకుండా ఆయన మహిమతో మాయం చేస్తాడంట కందిమల్లారెడ్డిని పరీక్షించాలా అని స్వామి. అప్పుడు ఆయన చుట్ట చేసుకొని వెలిగించుకుందామని చూస్తే మున్సు దగ్గర రాళ్ళు కనిపించవంట. స్వామి తెలియనట్టుగా, ఏమయ్యా కందిమల్లారెడ్డి ఆలోచిస్తున్నావే అని అడిగితే, చుట్ట వెలిగించుకోను కొంచెం నిప్పు కావాల్సి వస్తే మరి నా దగ్గర రాళ్ళు మర్చిపోయి వచ్చినట్టున్నాను. మరి పోలేరమ్మ జాతర ఇంత వైభవంగా చేస్తున్నారు, ఆమెను అలంకరణ చేయించి గ్రామ నడివీధిలో పెట్టున్నారు, మూగజీవాలను కూడా జంతుబలికి పెట్టినారు. ఇంత వైభవంగా మీరు ఆమెకు మూగజీవాలను జంతుబలి చేస్తున్నప్పుడు కొంచెం నిప్పడిగితే తెచ్చిపెట్టదా చుట్ట వెలిగించుకోనన్నాడంట స్వామి మున్సూప్తో. గ్రామ మున్సూపునైన నన్ను ఎగతాళిగా మాట్లాడుతున్నావా? గ్రామ దేవత నాకు నిప్పు తెచ్చిస్తుందా, నేను చుట్ట వెలిగించుకుంటాను, ఆ మట్టి బొమ్మ నిప్పు తెచ్చిస్తుందా చందా ఇమ్మన్నాడంట స్వామి. అప్పుడు స్వామి కోపగించుడై, అమ్మా పోలేరి, మరి మున్సొప్పు ఎవరైంది కూడా తెలుస్తుంది, కొంచెం నిప్పు తీసుకురమ్మా అంటున్నప్పుడు అమ్మవారు నిప్పుల వైరాల మూకుడు తీసుకుని వస్తుందంట మట్టి బొమ్మలో నుంచి. ఆ వచ్చే రూపం స్వామివారికే కనిపిస్తుందంట, కానీ ఎవరికీ కనపడుతుందంట, వైరాల మూకుడి మాత్రమే కనిపిస్తుందంట. మరి ఈ రూపంలో వస్తున్నావు, ఈ రూపంలో వస్తే జనులు చూడలేరు, భయభ్రాంతులు అవుతారు, భయపడతారమ్మా, అక్కరు మిగలరు. బాలిక రూపంలో ప్రత్యక్షంగా అప్పుడు అమ్మవారు సాక్షాత్ బాలిక రూపంలో నిప్పు తెస్తున్నారు.
వచ్చిన అమ్మవారు దేవత రూపంలో ఉన్న, మానవ రూపంలో ఉన్న శక్తి స్వరూపిణియే.
కొంచెం ఉండుమా.
అమ్మవారిని శక్తి చాలక గ్రామస్తులపై స్వామి పాదాల మీద పడి శరణు వేడుకున్నారు. నేను అమ్మ పోలేరి, ఈ రక్తపాతాలు ఇక్కడ వద్దు, గ్రామానికి వెలుపల పర్లాంగు దూరంలో చెట్లో ఐక్యమైపోమ్మ, అక్కడే నీ పొంగళ్ళు నీ ఆగభోగాలు జరుపుకోమంటూనే అమ్మవారి చెట్లు ఐక్యం గ్రామానికి కిలోమీటర్ ఉంటుంది అమ్మవారి దేవస్థానం. స్వామి చెప్పినారు ఏమిట్లా అంటే, ఈశాన్య దేశమున విషగాలి పుట్టేను, కోరంకి జబ్బు వచ్చెను, కోటి జననష్టం కోడి వలె చేయించు. ఏమిటి అట నష్టం అంటే ఇదే కరోనా. తీపి చేదగును చేదు తీపగును అన్నారు. మంచి మాట్లాడితే ఇప్పుడు పనుంది పోరా నాయన, రేపు సాయంకాలం మాట్లాడదాం పోరా అంటారు. ఎదవ మాటలిగిన మాట్లాడితే ఆనందంగా సంపూర్ణంగా వీడికి ఈ వీడికి ఆకలి ఉండదు, వాడికి ఆకలి, చెప్పేవాడికి ఆకలి ఉండదు, వినేవాడికి ఆకలి ఉండదు. వాడికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. అదే లోకువ, చెప్పేవాడికి వినేవాడు లోకువ. అదే మహానుభావుడు. కాకి కాళ్ళలో ఉండే మాంసం ముక్కను గద్ద తన్నుకుపోతుంది అన్నారు. కష్టార్జితం చేసి సంపాదించేవాడు ఒకడైతే, అష్టైశ్వర్యంగా భుజించేవాడు మరొకడు. అంటే వీడు సంపాదించి వాడికి పెడతారు. వాళ్ళు ఇంకోడు ఏం చెప్తారంటే, చేదు తీపగును చేదు తీపి చేదు మంచి మాట్లాడితే అదే ఉంటుంది. గుళ్ళు తేలి వెళ్ళు మునుగుతాయన్నారు. వెళ్ళు కదా తేలాల్సిందంటే న్యాయం అనేది అట్టడుగు స్థాయికి పోతుంది నాయన, అన్యాయం అనేది పైకి వస్తుంది. ఇప్పుడు జరుగుతుంది అదే కదా, అన్యాయమే కదా జరుగుతుంది, న్యాయం ఎక్కడుంది? ఒకరినొకరు నమ్మే పరిస్థితి లేదు. అంటే దుర్మార్గులు దుష్టులు అధికమవుతారన్నాడు స్వామి. స్వామి వారు చెప్పినటువంటి వాక్యాలు. ఆయన ప్రతిష్ఠించినటువంటి విగ్రహాలు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు ఈ ఆలయ పునర్నిర్మాణం చేయించిన తర్వాత ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ పూజా కార్యక్రమాలకు కొంతవరకు, తర్వాత పూజా సామాగ్రికి వస్తు సామాగ్రి కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. మీరు కూడా మీ ధర్మపత్ని సమేతస్య మీ సహకుటుంబస్య గోత్రస్య మీ పేరు ఊరు స్వామికి చందా రాయించి ఆ హుండీలో సమర్పించుకుంటే మీకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధిరస్తు స్వామివారు అనుగ్రహిస్తారు. ఆ హుండీలో వేసుకుంటే.